నిన్న కొడకండ్ల మండల కేంద్రంలో మాజీ మంత్రి ఆధ్వర్యంలో జైనింగ్ల మీద చాలా విచిత్రమైన సంఘటన కొడకండ్ల మండల ప్రజలు కావచ్చు, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు కావచ్చు చూడడం జరిగింది. పట్టుమని పాతిక మంది జైన్ కాకుంటే వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, పేపర్లకు కావచ్చు, నాలుగు వందల యాభై ఐదు వందల మంది జైన్ అయ్యారని చెప్పి చెప్పడం నిజంగా సిగ్గుచేటు. ఆయన గౌరవాన్ని తగ్గించుకున్నట్టు అనిపించింది ఇవాళ యావత్ నియోజకవర్గంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఒక్కసారి వాళ్ళు ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లలో వాళ్ళు ఇచ్చినటువంటి పేర్లను చూసినా కూడా ఇరవై ముప్పై పేర్లు లేవు. అట్లాంటిది చెడు ప్రచారం చేసుకుంటా ఏదో అలజడి సృష్టించాలి. పాలకుర్తి నియోజకవర్గంలో కావచ్చు, కొడకండ్ల మండలంలో కావచ్చు, పార్టీ బద్నాం చేయడం కోసం, కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయడం కోసం కావచ్చు, ఏదో చిల్లర రాజకీయాలు చేయడం కోసం ఇట్లాంటి చెడు ప్రచారాలు చేయడానికి మాజీ మంత్రి వచ్చి ఇలా చేయడం అనేది దౌర్భాగ్యమైన పరిస్థితి బీఆర్ఎస్ది. అలాగే నిన్న బీఆర్ఎస్లో చేరిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ నుండి వెళ్ళినట్టు అనిపించింది. అది గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు కాదు, అట్లాంటి వ్యక్తులు చాలా తక్కువ సమయం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి ఇక్కడ ఇమడలేక, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో డైజెస్ట్ కాలేక, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను వాళ్ళ బాడీలో జీర్ణించుకోలేక, ఏదైతే గత ప్రభుత్వంలో చిల్లర రాజకీయాలు చేస్తూ గతం లెక్క ఇదే ప్రభుత్వంలో చేయాలని చెప్పి చూసిర్రు. కానీ ఇక్కడ ఏవి నిజంగా కాంగ్రెస్ పార్టీ అనేది సిద్ధాంతపరంగా ఉన్నది కాబట్టి ఇక్కడ జీర్ణించుకోలేక, ఇక్కడ వ్యవస్థను తట్టుకోలేక ఇవాళ మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళే, అంటే బీఆర్ఎస్ వాళ్ళే బీఆర్ఎస్ గుడ్డికే పోయారు తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఒక్కరు కూడా మండలం నుండి ఎవ్వరు కూడా జైన్ కాలేదు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా, ఎట్లాంటి చిల్లర రాజకీయాలు చేసినా కూడా మిమ్మల్ని ఆల్రెడీ ఒక్కసారి బుద్ధి చెప్పిర్రు మీ ఎలక్షన్లో. తర్వాత ఎంపీ ఎలక్షన్లో దారుణమైన మెజార్టీ ఇచ్చి ఎంపీ గారికి గెలిపించింది ఈ పాలకుర్తి నియోజకవర్గం. మళ్ళొకసారి వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో గౌరవ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో, ఇన్ఛార్జి ఝాన్సమ్మ గారి సారథ్యంలో ఖచ్చితంగా గతంలో కంటే ఎక్కువ మెజార్టీ సర్పంచ్లను, జడ్పీటీసీలను, ఎంపీటీసీలను, ఎంపీపీలను అన్ని హండ్రెడ్ పర్సెంట్ కైవసం చేసుకొని మళ్ళోసారి తగిన బుద్ధి చెప్పనికి యావత్ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. మీరు రెస్ట్ తీసుకునే స్టేజ్లో ఉన్నారు. మళ్ళోసారి చెప్తా ఉన్నాం, ఈ ప్రాంత వాసులుగా మీరు నాన్ లోకల్, మళ్ళీ ఇక్కడ వచ్చే అవకాశమే లేదు. మీకు ఆల్రెడీ మీరు ఈ నియోజకవర్గంలో మాజీ మంత్రిగా ఉండి పక్క నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడే ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని నాన్ లోకల్గా మళ్ళొక్కసారి డిక్లేర్ చేసిర్రు. మీరు ఇక్కడ రారనేది కూడా ప్రజలు నిర్ణయించుకున్నారు. మీరు ఎన్ని చిల్లర రాజకీయాలు చేయాలని చూసినా కూడా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. ఇంకోసారి మీకు తగిన గుణపాఠం ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా కొడకండ్ల ప్రజలు అన్ని గ్రామాలను, ఎంపీటీసీలను, జడ్పీటీసీని కైవసం చేసుకొని ఇంకోసారి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.